ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని ప్రభువైన యేసుక్రీస్తు భూజనులందరినీ పిలిచినాడు. భూదిగంతముల నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందండి అని దైవ గ్రంథం సెలవిస్తా ఉంది. ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. మానవుని కొరకై దేవుడు మహిమను సిద్ధపరిచినాడు. మానవుని సంతోషము కొరకై, మానవుని యొక్క ఆనందము కొరకై, సుఖము కొరకై మానవుని పట్ల దేవుడు ఎంతో ఉన్నతమైన ఉద్దేశంతో మానవుని ప్రేమించినాడు. అయితే పాపం వలన మానవుడు దేవునికి దూరం అయిపోయినాడు. అలాంటి మానవుని తిరిగి తన చెంతకు చేర్చుకున్నట్టు కొరకై యేసుక్రీస్తు లోకానికి వచ్చినారు. నశించిన దానిని వెనక్కి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. యేసు ప్రభువారు చెప్పినారు, నేనే మార్గమును చెప్తా ఉన్నా. ఈ సంతోషము నీకు కావలెనా, ఈ సంతోషము నీకు కావలెనా, ఈ సంతోషము నీకు కావలెనా, నేడే యేసును దాకురమ్ము.
ఆదరించు వారెవరు లేరు. ప్రియరక్షకుడు సిలువలో వేలాడే, పాట్లు పడే నిన్ను విడిపింపను, పాట్లు పడే నిన్ను విడిపింపను. వేదనరుని రూపము ధరించి యేసురాజుని చెంత నిలచే, అంగీకరించు మాయనను, అంగీకరించు మాయనను. వేదనరుని రూపము ధరించి ప్రభు సాతాను బలము రక్తముతో కడిగిన్.
ప్రభు పాపము బలము కరుపెన్ పాపడోగులన్నీ రక్తముతో కడిగెన్. పేద నరుని రూపము ధరించి తామసించెదవేళ ప్రియుడా, ప్రియ యేసుని యొద్దకు లేచిరమ్ము. తామసించెదవేళ ప్రియుడా, ప్రియ యేసుని యొద్దకు లేచిరమ్ము. ఈ లోకము నీకివ్వని శాంతిని ఈ దినమే ప్రభువు నీకొసగా ప్రేమతో నిన్ను పిలచుచుండే, ప్రేమతో నిన్ను పిలచుచుండే. పేద నరుని రూపము ధరించి యేసురాజుని చెంత నిలచే, అంగీకరించు ఆయనను, అంగీకరించు ఆయనను. పేద నరుని రూపము ధరించి.
యేసుని రాకాడి నిమ్మ మందని భూమితో పొర్రవాసేలే యేసుని రాకాడి మబ్బిని నుంచి వాసేలే యేసుని రాకాడి నిమ్మ మందని భూమితో పొర్రవాసేలే యేసుని రాకాడి. ఓయవ్వై ఓన్నై యేసుని నమ్మాటి ఓకై ఓ చెల్లె రక్షణ పొందాటి. ఓయవ్వై ఓన్నై యేసుని నమ్మాటి ఓకై ఓ చెల్లె రక్షణ పొందాటి. వసందే వసందే యేసుని రగడి వసందన్నై వసందే ప్రభు యేసుని రకడి. వసందే వసందే యేసుని రకడి వసందన్నై వసందే ప్రభు యేసుని రకడి.
జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తానని ప్రభువైన యేసుక్రీస్తు చెప్పెను. ఆ దేవాది దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. మహిమ గల ప్రభువైన యేసుక్రీస్తు సెలవిచ్చుచున్నాడు. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. గ్రహించేవాడు ఎవడును లేడు, దేవుని వెతుకువాడు ఎవడును లేడు. అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి. ఎలయనగా పాపం వలన వచ్చే జీతం మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము. పాపుల రక్షకుడు యేసుక్రీస్తు సెలవిచ్చుచున్నాడు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనని రాసెను. అన్నియు దేవుని అంగీకరించుటకు ఏకమైనదినై ఉన్నది. కాబట్టి దేవాది దేవుడు.
జీవమునకు నడిపించు, జీవమునకు నడిపించు. వినుము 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 సోదరా, ప్రభు యేసు మాటలు, ప్రభు యేసు మాటలు వినుము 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 సోదరా. శాంతి లేక నీవు ఎంత కాలం తిరిగెదవు, శాంతి లేక నీవు ఎంత కాలం తిరిగెదవు. శాంతి నీచువాడు, శాంతి నీచువాడు ఆ యేసు ప్రభువే, ఆ యేసు ప్రభువే. వినుము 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 సోదరా, ప్రభు యేసు మాటలు, ప్రభు యేసు మాటలు వినుము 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 సోదరా.
ప్రియమైనటువంటి గ్రామ ప్రజలారా, పెద్దలారా, ప్రభువైన యేసు క్రీస్తును గూర్చినటువంటి వార్తను మీ యొక్క గ్రామానికి చెప్పడానికి వచ్చి ఉన్నాం. సృష్టికర్త అయినటువంటి దేవుడు మనం చూస్తా ఉన్నాం. మన చుట్టూ కొండలున్నాయి, వాగులున్నాయి, అడవులున్నాయి, కాబట్టి పొలాలున్నాయి. పొలాలు, పంటలు, పైరులు. ప్రియులారా, వీటినన్నిటినీ కలుగజేసినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడున్నాడు. దైవ గ్రంథం సెలవిస్తా ఉంది, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అని. మానవుని మానవుడు నివసించడానికి నివాసయోగ్యంగా చేసినాడు. అయితే మానవుని ప్రేమించి ఈ భూమి మీద ప్రతి జీవి మీద అధికారం ఇచ్చి దీనంతటిని నువ్వు ఏలుదువుగాక అని చెప్పినాడు. అయితే దేవుని యొక్క ఆజ్ఞను, దేవుని యొక్క ప్రేమను మానవుడు ధిక్కరించి పాపములో పడిపోయినాడు. ఈనాడు మానవునికి ఎన్ని ఉన్నా సంతోషం సున్నా అనే విధంగా మానవుని యొక్క హృదయంలో నెమ్మది లేదు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, భక్తిహీనత అనేటువంటిది అది కదులుచున్న సముద్రం లాంటిది. సముద్రం ఎప్పుడు కూడా నిమ్మలంగా ఉండదు. మనం పొద్దున వెళ్ళి చూసినా, సాయంత్రం వెళ్ళి చూసినా, అర్ధరాత్రి చూసినా అది కదులుతానే ఉంటది. మానవుని యొక్క హృదయం కూడా అలాంటిది అయిపోయింది. ఈ లోకంలో ఎంతో ఆస్తిపాస్తులు ఎన్ని ఉన్నా శాంతి సమాధానము లేని పరిస్థితి. కారణం ఏంటంటే మానవుని యొక్క హృదయం చెడిపోయింది. మానవుడు దారి తప్పిపోయినాడు. మానవుడు మరణంలో ఉన్నాడు, కలవరంలో ఉన్నాడు. ఈ లోకాన్ని విడిస్తే ఏమైపోతాడో కూడా తెలియని అధోగతిలో మానవుడు జీవిస్తా ఉన్నాడు. దేవుని వాక్యం చెప్తా ఉంది, రేపేమి సంభవిస్తుందో నీకు తెలియదు, నీ జీవం ఏ పాటిది.
ఎప్పుడు మనం ఈ లోకాన్ని విడుస్తామో తెలియదు. దేవుని వాక్యం చెప్తా ఉంది, పాపం వలన వచ్చే జీతం మరణమని. మనుషులు ఒక్కసారే మృతి పొందాలని నియమించబడింది. ఆ తర్వాత తీర్పు అనేది ఒకటి ఉంది. దేవుడు ప్రతి మనిషిని లెక్కడిగేటువంటి ఒక రోజు వస్తుందని దైవ గ్రంథం సెలవిస్తా ఉంది. ప్రియులారా, ఎవరు కూడా ఈ లోకంలో పాపములో పతనమైపోకూడదని దేవుడు ప్రేమమయుడు కాబట్టి అద్వితీయ కుమారుడైన ప్రభువైన యేసు క్రీస్తును ఈ లోకానికి పంపించినాడు. తన కుమారుని బలిగా అర్పించి ప్రతి ఒక్కరి పాప శాపాన్ని తుడిచివేయడం కొరకై అలాగూ అర్పించినాడు. కాబట్టి ఈ సమయంలో ఎప్పుడైతే మానవుని హృదయంలో ఉన్నటువంటి ఆ యొక్క దోషం అనేటువంటిది తొలగిపోతుందో, పాపం అనేటువంటిది తొలగిపోతుందో, అప్పుడే మానవునికి నిజమైన సంతోషం. ఈ లోకంలో చనిపోయినా కూడా దేవుని దగ్గరికి వెళ్తాననే ఆనందం తన జీవితంలో మిగులుతుంది. ప్రియమిత్రులారా, మానవుడు ఎప్పుడైతే ఆస్తిపాస్తులు కలిగి ఉంటాడో పాపము కూడా అదే స్థాయిలో అతన్ని నడిపిస్తూ ఉంటది. యేసు యేసుక్రీస్తు ప్రభువారిని గురించి రాయబడింది, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. యేసుక్రీస్తు మాత్రమే నిన్ను రక్షిస్తాడు. ఈ లోకంలో నీకేదైనా గాయమైతే దానికి మందుంది. నిన్నెవరైనా ఇబ్బంది పెడుతుంటే నీ తోటి వారు నీకు సహాయం చేస్తారు. అయితే వ్యసనాలు, జూదం, త్రాగుడు నిన్ను లాక్కొని పోతా ఉంటే నిన్ను ఎవరు రక్షిస్తారు? నీ యొక్క అంతరాత్మలో ఉండి నిన్ను చెడు వైపు పరిగెత్తిస్తా ఉంటే నిన్ను ఎవరు రక్షిస్తారు? నేను మంచిగా ఉండాలనుకుంటున్నాను కానీ త్రాగకుండా ఉండలేకపోతున్నాను అని ఎంతో మంది చెప్తా ఉన్నారు. కాబట్టి చెడు జీవితం నాకు వద్దు అనుకుంటున్నాను కానీ అదే చేస్తా ఉన్నాను. కారణం ఏంటంటే నీకు తెలుసో తెలియదు ప్రియులారా, పాపం అనేటువంటిది ఒకటి ఉంది. అది నిన్ను ఒక బానిసలాగా నిన్ను పట్టుకొని నిన్ను బంధించి నిన్ను తీసుకొని వెళ్తా ఉంది. అది చూసిన దేవుడు ఈ లోకానికి వచ్చి సిలువలో ప్రాణం ఇచ్చినాడు. యేసు ప్రభు దగ్గరకు వస్తే నిన్ను నడిపించే సాతానుని యొక్క బంధకాలు ఊడిపోతాయి, తెగిపోతాయి, నీకు విడుదల విమోచన దొరుకుతుంది. ఇదే వార్త చెప్పమని ప్రభువైన యేసుక్రీస్తు పంపినారు. రండి, వినండి, తెలుసుకోండి, గొప్ప శాంతి సమాధానం పొందండి, విడుదల పొందండి, నిత్యత్వాన్ని పొందండి. నీ కొరకై ప్రభు ఎదురు చూస్తూ ఉంటాడు, ఎప్పుడు వస్తాడు నా యొక్క బిడ్డ అని. ఈ యొక్క విషయాన్ని తెలుసుకొని నువ్వు కూడా ప్రభు వైపు తిరగవలసిందిగా ప్రభు పేరట మీకు మనవి చేస్తాం, మీ కొరకై ప్రార్థన చేస్తాం. ప్రియులారా, దగ్గరలో న్యూ జెరూసలేం ప్రార్థన మందిరం ఉంది ఎర్రబోరులో. మీరు ఎప్పుడైనా రావచ్చు. మిమ్మల్ని ప్రేమతో పలకరించి మీ కొరకు ప్రార్థన చేసి మీకు మంచి మార్గాన్ని చూపించే దేవుని సేవకులు అక్కడ ఉంటారు. మీ అందరినీ ప్రభు పేరట ఆహ్వానిస్తూ మీ కొరకై ప్రార్థన చేస్తాం. ప్రేమగల తండ్రి, ఈ సమయంలో ఈ స్థలంలో చెప్పబడిన నీ మాటలు తండ్రి మీరే ఫలింపులోని తీసుకుని రండి. ముందున్న సమయం కూడా మీ దగ్గర హస్తానికి అప్పగిస్తూ యేసు ప్రభు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
భూమి ఆకాశ తుంపదైన మాటే, భూమి ఆకాశ తుంపదైన మాటే, రిలా రిలా రే రిలా రే రిలా
రే లా రే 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 రే లా.
యేసు ప్రభుని నమ్మాటే అకలరే, యేసు ప్రభుని నమ్మాటే అకలరే, దయ్యకు మంత్రకు నీయగవరకు, దయ్యకు మంత్రకు నీయగవరకు, రిలా రిలా రే రిలా రే రిలా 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 రే రిలా రే రిలా రే లా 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 రే లా. యేసు ప్రభుని నమ్మాటే ఎవలరే, యేసు ప్రభుని నమ్మాటే ఎవలరే, బెల్లతారో జన్మ పరలోకం వేటిని, బెల్లతారో జన్మ పరలోకం వేటిని,
తండ్రుల్ని సమాధానకర్తల్ల
సమాధానకర్త మన పాపం వరదవత్తోందే. ఓ యెహోవా, ఓయవ్వ చినియవ్వ నా చెల్లెలా, యేసు పెడతలో కాతే ఓ చెల్లెలా. ఓయవ్వ చినియవ్వ నా చెల్లెలా, యేసు పెడతలో కాతే ఓ చెల్లెలా.
ప్రియమైనటువంటి కుర్నపల్లి వాసులకు ఈ సాయంకాల సమయంలో మీకు ఒక మంచి శుభవార్త తీసుకుని వచ్చాం. అదేంటంటే యేసుక్రీస్తు ప్రభు వారి గురించి. అందరూ అనుకుంటారు యేసుక్రీస్తు ప్రభుగా దేవుడా అని అనుకుంటారు. ఆయన సర్వలోకాన్ని సృష్టించిన సృష్టికర్త. దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఎంతగానో ప్రేమించాడంటే నీ తండ్రి కానీ నీ తల్లి కానీ నిన్ను ప్రేమించలేదు, నీ అక్క ప్రేమించలేదు. కానీ ఆయన ఎంతో గొప్ప ప్రేమించాడు. ఆయన ప్రేమామయుడు, ఆయన దయామయుడు, ఆయన కృపగల దేవుడు. మన యొక్క పాపం నిమిత్తము ఆయన ఆ యొక్క కల్వరి శిలువలో కార్చాడు. ఎందువలనంటే దేవుడు పైనుంచి చూసినప్పుడు లోకంలో అంతా పాపం, పాపంతో నిండి ఉన్నది. పాపం వలన వచ్చే జీతం మరణం. మన పాపం నుంచి విడిపించుట కొరకు ఆయన ఈ లోకానికి నరరూపిగా, అంటే దేవుడిగా వస్తే మనం ఎవరిని నమ్మలేము కదా. అందుగురించి మన మన పక్షాన మన రూపంలో దేవుడు ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి వచ్చి నీ పాపం కొరకు నా పాపం కొరకు ఆ శిలువపై మరణిస్తూ వచ్చాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మేము కూడా ఒకప్పుడు పాపంలో మునిగి, నేను భద్రాచలం గ్రామం నుంచి వచ్చి ఉన్నాను. మేము కూడా ఉద్యోగం చేసుకునేవారమే. కానీ ఒకప్పుడు నేను కూడా పాపిని, దౌర్భాగ్యుని, నేను హిందువుల నుంచి పుట్టాను. నేను అనేకమైన విగ్రహాలకి దేవతలకి మొక్కుకున్నాను. నాకెక్కడ సంతోషము సమాధానము కలగలేదు. కానీ ఎవరో ఈ విధంగానే సువార్త చెప్పినప్పుడు నేను విని ఈ దేవుని నమ్ముకున్నాను. ఈ దేవుని నమ్మకం అంటే ఇది క్రైస్తవం ఏమంటే ఇది క్రైస్తవత్వం కాదు, మనసు మార్చుకుంటమే, మానవత్వం మార్చుకుంటమే, అదే క్రైస్తవత్వం, అదే దేవుడు. దేవుడు ఇలా నీకు మన పాపం కోసం ఈ విధంగా కాదు, నీవు చేసే పాపం, నేను పాపం, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాడు. అందుకని దేవుడు లోకానికి వచ్చాడు. నీ పాపం నిమిత్తము నా పాపం నిమిత్తము ఆ యొక్క కల్వరి శిలువలో కార్చిన రక్తం ద్వారా నిన్ను నన్ను విడిపిస్తూ వచ్చాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం అయితే క్రీస్తు ఈ లోకానికి వచ్చినందు ఏ విధంగా వచ్చాడు మీకు తెలిసే ఉన్నది కదా. కాబట్టి మీరు ఏమి మీరు ఒక గుళ్ళకి వెళ్ళవసరం లేదు, గొర్రెలు కొయ్యొద్దు, మేకలు కొయ్య అవసరం లేదు. మీరు మనసులో ఒప్పుకుంటే చాలు, ప్రభువా నేను పాపిని, నేను దౌర్భాగ్యుని, నా పాపాన్ని పరి పరి పరిశీ పరిశీలించని చెప్పి ఆయన మీ పాపం ఒప్పుకుంటాడు. ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు. కాబట్టి మీరు ఇప్పుడే ఈ ఈ క్షణమే మీ హృదయంలో ప్రభుని, దేవా నా పాపం క్షమించని మీరు ఒప్పుకుంటే ఆయన నీ పాపం క్షమిస్తాడు. మీరు కూడా మా వాళ్ళ సంతోషంతో సమాధానంతో ఉంటారు. మనం మరణిస్తే ఎక్కడికి వెళ్తామో నీకు తెలుసు, నాకు తెలియదు. కానీ నేనైతే దేవుని దగ్గరికి వస్తానని దృఢమైన నమ్మకం ఉన్నది. నీకుందా? నీకు లేదు. కాబట్టి దేవుడు పాపం నుంచి విడిపించి నిన్ను ఆ యొక్క లోకానికి తీసుకెళ్ళే సరే నేనే మార్గమును సత్యమును జీవమునే ఉన్నానని బైబిల్ సెలవిస్తున్నది. అవును, ఆయన సత్యవంతుడు, జీవము గల దేవుడు, మార్గం సుగమం చేసేవాడు. మనం ఇప్పుడు ఒక ఆఫీస్కి వెళ్ళాలంటే, ఒక కలెక్టర్ని కలవాలంటే మనం వెళ్ళి ఆఫీస్ దగ్గర ఎవరిని అడుగుతాం? ముందు అక్కడ ఉన్నటువంటి బంట్రోతుని ఎవరిని అడుగుతాం, అయ్యా మరి మేము ఆఫీసుని కలవాలి, మాకు కొద్ది పర్మిషన్ ఇప్పించండి, నన్ను తీసుకెళ్ళండి అంటారు. అలాగే మనం కూడా పాపం నుంచి విడిపించిన తర్వాత ఆ దేవుని దగ్గరికి వెళ్ళాలంటే మనకు మధ్య మధ్యవర్తిగా ఆ దేవుడు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి మీరు మీరు దేవుణ్ణి నమ్మితే మీరు నిశ్చయముగా ఆ యొక్క లోకానికి మీరు వెళ్తారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. కాబట్టి ఈ చిన్న మాటలు దీవించును గాక.
మన యేసు కరుంగరు మిన్నో వర వరాలేసిని యవ్వా వర మన యేసు కరుంగరు మిన్నో ఈ గొప్ప దేవుడ యేసు నేను నిన్ను కరంగర మిన్నో ఈ గొప్ప దేవుడ యేసు నేను నన్ను కరంగర మిన్నో వర వరాలేసిని యవ్వార మన యేసు కరంగర మిన్నో వర వరాలేసిని యవ్వార మన యేసు కరంగర మిన్నో జబ్బు పరిసే బాధ పరిసే దేవుట జగతకు జబ్బు బైసే జబ్బు పరిసే బాధ పరిసే దేవుట జగతకు జబ్బు బైసే నీ జబ్బు బాతయ తకనా నీ బాధ బాతయ తకనా నీ జబ్బు బాతయ తకనా నీ బాధ బాతయ తకనా వర వరాలేసిని.